విధానం కాకుండా వచ్చిన వెంటనే ఫైల్ మీద సంతకం చేశారు. రమారమి 16,000 పైచీలకు ఉపాధ్యాయ పోస్టులు అదేవిధంగా 5 హామీలకు సంబంధించి సంతకాలు చేయడం మాత్రమే కాకుండా ఏవైతే మేము ఇచ్చినటువంటి హామీలు పూర్తిగా ఉన్నాయో వాటన్నింటినీ ఉచిత బస్సు విషయం కానివ్వండి, మహిళలకి ఉచితంగా 3 సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, ఇవన్నీ కూడా రేపు జరిగేటువంటి క్యాబినెట్లో పూర్తిగా చర్చించి వాటిని కూడా వెంటనే అమల్లోకి తీసుకురావడానికి మేము కృషి చేస్తాం. ముఖ్యమంత్రి గారు దీక్షా కంకణబద్ధులై ఉన్నారు. దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారు మేము మా లెజిస్లేటివ్ పార్టీ నాయకుడిగా ఆయన ఎన్నుకున్న సందర్భంలో మాకు ఒక మాట చెప్పారు. ఆయన ఓటు వేయడం ద్వారా, అంత పెద్ద స్థాయిలో ఓట్లు వేయడం ద్వారా ప్రజలు మనకేం చెప్తున్నారంటే, మేము మీకు ఓటు వేస్తున్నాం, జాగ్రత్తగా బాధ్యతగా పనిచేయండి, జవాబుదారీతనంగా ఉండండి అనేటువంటి మాట చెప్తున్నారు మనకు ప్రజలు. దాన్ని మన మనసులో పెట్టుకోవాలనేటువంటి మాట చెప్పారు. అది మేమందరం కూడా మనసులో తీసుకుంటాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఇన్ఫార్మల్గా జరిగినటువంటి మంత్రుల సమావేశంలో మా అందరికీ కూడా ఆయన దిశానిర్దేశం చేశారు. మనం పూర్తి స్థాయిలో ఏదైతే చెప్పామో అవన్నీ కూడా పారదర్శకంగా ప్రజలకు అందించాల్సిన బాధ్యత ఉందనేటువంటి మాట. ఇవన్నీ కూడా.
ఆయన
పాదయాత్ర స్టార్ట్ చేస్తాం జూలై నుంచి అని చెప్తున్నారు.
కాదు అధికారంలో ఉన్నంత కాలం కళ్ళు నెత్తి మీదకి ఎక్కినాయి, అందరినీ ఏకవచన సంబోధన చేశాడు ఆయన, లేదా వ్యక్తిగత దూషణలు చేశాడు. ఇప్పుడేమో ఓడిపోయిన తర్వాత నెగ్గిన వారి గురించి చెప్పాలి కాబట్టి ఇక పేరు ఉదహరించక తప్పని పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అక్కడ కూడా ఆయన వేరే మాట ఉపయోగించలేడు కదా, తప్పనిసరిగా పేరు చెప్పాలి. ఆ చెప్పిన పేరు ప్రకారం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వారు, వారికి మా అభినందనలు అన్నాను నేను. అది నేనైతే ఒకటి చెప్తాను, అదేమి శాశ్వతం అనుకోకండి మీరు. గౌరవంగా మాట్లాడడం అనేది వారికి ఉన్నటువంటి లక్షణం కాదు. మామూలుగా మనకు తెలిసినట్లుగానే అది వంకర, ఇవాళ ఒకలా ఉంటుంది, రేపు మళ్ళీ వంకరగానే ఉంటుంది. మనం ఆగి పెట్టాం. ఎన్ని ఇంకేముంటుందండి మనకు మంత్రి ఇచ్చిన తర్వాత డిప్యూటీ ఫ్లోర్ లీడర్ అయ్యా.
మీరు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు చాలా భారంగా వెళ్ళారు, చాలా రకాల.
వెళ్ళారు, అక్కడ అడ్జస్ట్ అయ్యారు, గెలిచారు, మంత్రి అవుతారు అనుకున్నారా ఏంటి అసలు మీ సంకల్పం ఎలా జరిగింది?
అంటే ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు కొంత భారంగా వెళ్ళిన మాట వాస్తవం. కేవలం నా గురించే కాదు, అది నాతో కలిసి రమారమి 10-15 సంవత్సరాలుగా ప్రయాణం చేస్తున్న వ్యక్తులు. నేను ఎక్కడుంటే అక్కడ నాతో పాటు ఉన్నటువంటి వాళ్ళు ఆ నియోజకవర్గంలో వాళ్ళందరూ కూడా చాలా బాధపడ్డారు. బాధపడి మేము ఎటువంటి పరిస్థితుల్లో మాకు ఈ సీటు కావాలని అడిగారు. సరే, అది జరగలేనప్పుడు పవన్ కళ్యాణ్ గారు పిలిచి నాకు చెప్పారు, మనం అక్కడ వారు ఆ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది కనుక మనం వేరే ఆల్టర్నేటివ్ చూసుకోవాలనేటువంటి మాట చెప్పారు. అది చెప్పినప్పుడు సహజంగానే నేను కన్విన్స్ అయ్యాను. ఎందుకంటే నేను 2019లో ఓడిపోయిన తర్వాత ఓడే చెప్పాను, ఇక ఎప్పుడైనా నెగ్గినా ఓడినా మీతోనే ఉంటాను అనేటువంటి మాట పబ్లిక్ మీటింగ్ లో చెప్పాను నేను పవన్ కళ్యాణ్ గారితో. ఆ మాట చెప్పిన దరిమిలా నేను ఆయనతోనే కలిసి నడుస్తున్నాను. ఆయన ఏదైతే ఆదేశం ఇచ్చారో నిడదవోలు వెళ్ళు అన్నారు, వెళ్తానన్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా పిలిచి మీరు వెళ్ళండి, మేము తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ కూడా సహకరించే విధంగా చూస్తామన్నారు. అలాగే వారిద్దరూ చెప్పిన మాట ప్రకారం నేను వెళ్ళాను. వెళ్ళి అక్కడ సక్సెస్ అయ్యాను. సక్సెస్ అవడం కూడా ఎంత మిరకిల్ అంటే కేవలం నా ప్రచారానికి 45 రోజులు మాత్రమే మిగిలింది. మీరు ఆశ్చర్యపోతారు, ఉదయం 7:30కు మొదలు పెడితే రాత్రి 11 వరకు రోడ్డు మీద అలా తిరుగుతూనే ఉండేవాళ్ళం. గ్రామ గ్రామానికి తిరిగాం, ఒక్క గ్రామం వదలలేదు, ఒక ఇల్లు కూడా వదలలేదు. సరే, ప్రచారం చేసుకున్నాం. దాంతోపాటు ఈ పార్టీల మీద ప్రజలకు మక్కువ ఏర్పడింది, కూటమి మీద నెగ్గాం. నెగ్గిన తర్వాత అయితే మాత్రం నేను ఒకటి అనుకున్నాను, జనసేనకి ఇచ్చినటువంటి శాఖలు లేకపోతే మంత్రులు ఇస్తారన్న విషయంలో పవన్ కళ్యాణ్ గారు నాకు ఆ అవకాశం కల్పిస్తారని ఒక నమ్మకం అయితే మాత్రం నా మనసులో ఉండేది. అది బయటికి నేను బాహాటంగా చెప్పలేదు, కానీ నా మనసులో ఏమోలో నాకు అనిపించింది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే తొలి నుంచి పార్టీతో కలిసి ఉన్నాను, వారికి లాయల్గా ఉన్నాను, అదేవిధంగా పార్టీ విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కృషి చేశాను, జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు చేశాను. వీటన్నిటి దృష్ట్యా పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ చూసి ఒక మార్కు నాకే వేస్తారని నమ్మకం నా మనసులో ఉండేది. బయటికి ఎప్పుడు చెప్పలేదు, కానీ మొత్తానికి అది నిజమైంది. అందుకు పవన్ కళ్యాణ్ గారికి ఇది నాకు పదవి వచ్చిందంటే కేవలం ఒకే ఒక మాట చెప్తాను, కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్ల మాత్రమే నేను మంత్రిని అయ్యాను అనేటువంటి మాట మాత్రం స్పష్టంగా చెప్పాను.
ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నిడదవోలులో ఎక్కువ ఉండబడుతారా?
మీరు అక్కడికి వెళ్ళేప్పటికీ
ఎమ్మెల్యేగా గెలిచారు కదా, నిడదవోలులో ఎక్కువ ఉంటారా లేకపోతే మంత్రి హోదా?
నేను అక్కడ ఎన్నికల ప్రచార సభల్లో కూడా చెప్పానండి, నేను ఎప్పుడైతే నిడదవోలుని నా ఎన్నికల కార్యక్షేత్రంగా ఎంపిక చేసుకున్నానో ఇక ఎప్పుడు కూడా నిడదవోలే నా స్వగ్రామం అని చెప్పాను. అక్కడ నేను ప్రస్తుతానికి అద్దెంట్లో ఉంటున్నాను, త్వరలోనే సొంత ఇంటిని ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఏదేమైనప్పటికీ నిడదవోలులో ఉంటాను. కాకపోతే రాష్ట్ర మంత్రిని అయ్యాను కాబట్టి అందులోనూ జిల్లాకి మంత్రిని, ఈ జిల్లాకి నేను మంత్రిని కనుక రాజమండ్రిలో కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జిల్లా హెడ్ క్వార్టర్స్ రాజమండ్రి కనుక, తూర్పుగోదావరి హెడ్ క్వార్టర్స్ రాజమండ్రి కనుక ఇక్కడ కూడా ఉండాల్సిన అవసరం ఉంది కనుక అక్కడ ప్రధానమైన పాత్ర ఇక్కడ, ఆ పాత్ర కొనసాగింపు పాత్ర ఇక్కడ ఉంటుంది. మంత్రి ఎమ్మెల్యేగా అక్కడ.
మీరు ఆ నియోజకవర్గంకి వెళ్ళేప్పటికి వెళ్ళేప్పటికీ మీరు మంచివాడు మంచివాడు అనేది ఎలా జరిగింది?
చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఒక 2-3 దశాబ్దాలుగా నా మాటల్ని భరించి ఎక్కువ మాట్లాడినా కూడా లేదా తక్కువ మాట్లాడినా సమపాళ్లలో పత్రికల ద్వారా ప్రజలకు తెలియజేసి దుర్గేష్ బాగానే మాట్లాడుతున్నాడు అనిపించుకోవడానికి మీరందరూ ఎంతో దోహదం చేశారు. అందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ప్రధానంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక సరికొత్త మార్పుకి శ్రీకారం చుడుతున్నటువంటి సందర్భంలో ఆ క్రతువులో నేను కూడా భాగస్వాములను కావటం నాకు ఆనందం కలిగించేటువంటి అంశం. ముఖ్యంగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నా మీద పెట్టినటువంటి ప్రత్యేకమైనటువంటి బాధ్యత, నా మీద చూపించినటువంటి అభిమానం, అదేవిధంగా దానికి మద్దతు పలికినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరికొత్త ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, వారిద్దరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక 5 సంవత్సరాల కాలం ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది కుంటుపడిపోయి కేవలం బటన్ నొక్కడం వరకు మాత్రమే పరిమితమై రాష్ట్రంలో అభివృద్ధి అనేటువంటిది ఏ కోసానా కనపడినటువంటి సందర్భంలో ఇవాళ ప్రజలందరూ కూడా వేయి ఆశలతోటి మా వైపు చూస్తూ ఉన్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా అంత అద్భుతమైనటువంటి మెజారిటీ రావటానికి మాకు 164 సీట్లు మాకు మ్యాండేట్ ఇవ్వటానికి ప్రధానమైన కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధి విధానాల మీద విసిగి వేసారిపోవడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారి లగాయతు కింది స్థాయి కార్యకర్త వరకు కూడా అప్పటి ప్రతిపక్ష నాయకుల్ని వ్యక్తిగత దోషణలు చేసినటువంటి సందర్భాన్ని ప్రజలందరూ కూడా యావగించుకున్నారు. అది ప్రభుత్వ కార్యక్రమం అయినా, భారీ స్థాయిలో పెట్టినటువంటి సమావేశమైనా అక్కడ ప్రభుత్వం తాలూకు విధి విధానాలు చెప్పడం మానేసి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అయితే ఆయన వ్యక్తిగత జీవితం మీద పదే పదే ఆరోపణలు చేసి, దిగజారిపోయినటువంటి ఆరోపణలు చేసి ఈ రాష్ట్రంలో వారు చూపించినటువంటి దౌర్భాగ్యపు విధానం ప్రజలందరిలోనూ కూడా చాలా అసహ్యాన్ని కలిగించింది. అందుకే ఇవాళ నేను అనుకుంటా ఉన్నాను, సరే ప్రభుత్వ పనితీరు అవన్నీ ఒక ఎత్తు అయితే వారి యొక్క వ్యక్తిగత దోషణలే ప్రజలు ఇష్టపడలేదు. ఈ రకమైన రాజకీయాలు కాదు మాకు కావాల్సింది. ఒక సహేతుకమైనటువంటి విమర్శలతో కూడినటువంటి రాజకీయాలు కావాలి కానీ వ్యక్తిగత దూషణలకి, వ్యక్తిగత జీవితాలకి సంబంధించిన అంశాల మీద మాట్లాడితే మిమ్మల్ని మేము మళ్ళీ అధికారంలోకి తీసుకురామనేటువంటి మాటని ఒక చెంపపెట్టుగా ఇచ్చినటువంటి సందర్భం మనకు కనపడతా ఉంది. ఆ సందర్భంలో మేమందరం కూడా ఇవాళ అద్భుతమైనటువంటి మెజారిటీలతోటి నెగ్గాం. ఇవాళ ప్రజలందరూ కూడా మా వైపు చూస్తా ఉన్నారు. ఏదైతే మేము ఎన్నికల్లో హామీలు ఇచ్చామో, ముఖ్యమంత్రి గారు ఎన్నికల సమావేశాల్లో ఇచ్చినటువంటి హామీల్లో ప్రధానమైంది 3000 ఉన్నటువంటి పెన్షన్ని 4000కి పెంచడం. గతంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2000 ఉన్న పెన్షన్ 3000 చేస్తా అన్నాడు ఆయన. ఆయనకి 3000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. మాకు ఇవాళ ఎప్పుడైతే ఆయన ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేసి సెక్రటేరియట్లో ఛార్జ్ తీసుకున్నారో ఆ మొట్టమొదటి రోజునే 3000ని 4000 చేసినటువంటి ఫైల్ మీద సంతకం పెట్టిన సందర్భం మీకు మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా మెగా డిఎస్సి అనేటువంటిది ఊరించి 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 నిరుద్యోగ యొక్క ఉసురు పోసుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం విధానం కాకుండా వచ్చిన వెంటనే ఫైల్ మీద సంతకం చేశారు. రమారమి 16,000 పైచిలుకు ఉపాధ్యాయ పోస్టులు త్వరలో రాబోతున్నాయి. అదేవిధంగా 5 హామీలకి సంబంధించి సంతకాలు చేయడం మాత్రమే కాకుండా ఏవైతే మేము ఇచ్చేటువంటి హామీలు పూర్తిగా ఉన్నాయో వాటన్నిటిని, ఉచిత బస్సు విషయం కానివ్వండి, ఇవన్నీ కూడా రేపు జరిగేటువంటి కేబినెట్లో పూర్తిగా చర్చించి వాటిని కూడా వెంటనే అమల్లోకి తీసుకురావడానికి మేము కృషి చేస్తాము. మా లెజిస్లేటివ్ పార్టీ నాయకునిగా ఆయన ఎన్నుకున్న సందర్భంలో మాకు ఒక మాట చెప్పారు ఆయన. ఓటు వేయటం ద్వారా, అంత పెద్ద స్థాయిలో ఓట్లు వేయడం ద్వారా ప్రజలు మనకేం చెప్తున్నారంటే, మేము మీకు ఓటు వేస్తున్నాం, జాగ్రత్తగా బాధ్యతగా పనిచేయండి, జవాబుదారీతనంగా ఉండండి అనేటువంటి మాట చెప్తున్నారు మనకి ప్రజలు. దాన్ని మనం మనసులో పెట్టుకోవాలనేటువంటి మాట చెప్పారు. అది మేమందరం కూడా మనసులోకి తీసుకున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఇన్ఫార్మల్ గా జరిగినటువంటి మంత్రుల సమావేశంలో మా అందరికీ కూడా ఆయన దిశానిర్దేశం చేశారు. మనం పూర్తి స్థాయిలో ఏదైతే చెప్పామో రికార్డు స్థాయిలో హౌస్ అరెస్టులు చేసిన రికార్డు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మేము మీరు ఎందుకు అన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఎందుకు ఇవ్వలేదు, దాని మీద మేము ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ల దగ్గరికి వెళ్ళి ఒక వినతి పత్రం ఇస్తామంటే మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసినటువంటి దౌర్భాగ్య ప్రభుత్వం అది. ఇవాళ మేము మీ అందరికీ మీ ద్వారా ప్రజలందరికీ మనవి చేస్తున్నాం, ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గపు విధానాలకి స్వస్తి పలుకుతాం, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేయడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాటని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నేను కూడా అందులో భాగస్వామిని కనుక ఈ మాట చెప్తున్నాను. అదేవిధంగా మరొక మాట, ఒక పక్కన నిడదవోలు నియోజకవర్గం శాసనసభ్యునిగా నియోజకవర్గం యొక్క సమస్యలు పరిష్కరించడం నాకు అత్యంత ప్రాధాన్యత కూడినటువంటి అంశం. దాంతోపాటు వాళ్ళ టూరిజం, సాంస్కృతిక శాఖ మరియు సినిమాటోగ్రఫీ ఈ మూడు విభాగాలకి సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖకి మంత్రిగా నాకు ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు కనుక ఆ శాఖకు సంబంధించి మన ప్రాంతంలో ఏం చేయాలి, రాష్ట్రంలో ఏం చేయాలి, ఈ అంశాల మీద దృష్టి పెడతాను. ముఖ్యంగా టూరిజం అనేది ఇవాళ చాలా రకాలుగా ప్రఖ్యాతి సంపాదించుకుంటున్నటువంటి ఒక ప్రత్యేకమైన అంశం. కేవలం మన దగ్గర మాత్రమే కాదు, ఇవాళ గుజరాత్ వెళితే అక్కడ ఇతరత్ర పెద్ద సౌకర్యాలు లేకపోయినా గుజరాత్ని అద్భుతంగా టూరిజానికి ఒక హబ్గా తయారు చేశారు. అదేవిధంగా రాజస్థాన్ వెళితే అక్కడ మనకి చూస్తే పూర్తిగా ఎడారి ప్రాంతం అయినా సరే ఇవాళ టూరిజం పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరన్నా వెళ్ళాలంటే రాజస్థాన్ వెళ్ళాలనేటువంటి మాట వినబడతా ఉంది. మనకి అన్ని వనరులు ఉన్నాయి. పక్కన సుందరమైనటువంటి గోదావరి, అటుపక్క కృష్ణానది, ఆ పక్కన పెన్నా నది, వీటి పరివాహక ప్రాంతంలో అనేక గ్రామాలు, పట్టణాలు ఉన్నాయి. వీటన్నిటి దగ్గర కూడా మనం పర్యాటకాన్ని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది. మీరు చూశారు, గడిచిన 5 సంవత్సరాల కాలంలో టూరిజం శాఖ అంటే వాళ్ళు దాన్ని ఏ రకంగా తయారు చేశారంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టడమే పనిగా టూరిజం శాఖ కూడా పర్యాటకం గురించి మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించడమే పర్యాటకానికి సంబంధించినటువంటి అంశమేమో అని కొంతమంది పర్యాటకం అంటే తెలియని వాళ్ళకి అనిపించే విధంగా ఆవిడ ఉన్నంత కాలం కూడా మంత్రిగా అదే పనిగా ఆవిడ పనిచేసినటువంటి సందర్భాన్ని చూసాం. అలా కాకుండా నాకు తెలిసి ముఖ్యమంత్రి గారికి కూడా టూరిజం అనేది ఆయన చాలా ఫేవరెట్ సబ్జెక్ట్. గత ముఖ్యమంత్రి గతంలో చేసినప్పుడు కూడా ఆయన టూరిజాన్ని డెవలప్ చేయాలని, టెంపుల్ టూరిజం కానివ్వండి, ఎకో టూరిజం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా డెవలప్ చేయాలనేటువంటి ఆలోచనలు ఆ రోజుల్లో ఆయన చేశారు. దాన్ని కూడా ఉపయోగించుకుని ఇప్పుడు ఇవన్నీ చెప్పడం అనేది టూ ఎర్లీ అవుతుంది. ఇంకా ఆ శాఖ ఏ రకంగా ఉందనేటువంటిది ఇంకా చూడాలి. ఇంకా మేము 4-3 రోజులే అయింది ఇదంతా అయ్యి అన్నింటినీ సమగ్రంగా పరిశీలించి ఇప్పుడు కలెక్టర్ గారు వస్తే కూడా అదే చెప్పాను. ఒక పక్క నిడదవోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విషయంలో సహకరించండి, అదేవిధంగా మా శాఖకి సంబంధించినటువంటి పర్యాటకం అభివృద్ధి చెందడానికి గోదావరి పరివాహక ప్రాంతంలో తూర్పుగోదావరి జిల్లాలో ఏ రకంగా చేయొచ్చో కూడా చెప్పండి అనేటువంటి మాట వారికి చెప్పడం జరిగింది. వీటన్నిటి మీద కూడా ఒక సమగ్రమైనటువంటి అధ్యయనం చేసి వీటన్నిటి ద్వారా రాబోయే రోజుల్లో సుపరిపాలన అందించడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాట మనం చేస్తున్నాను. మరో ముఖ్యమైన అంశం, మొన్న జరిగినటువంటి మాకు ఎమ్మెల్యేలతోనూ మంత్రులతోనూ జరిగినటువంటి మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు కానీ అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక మాట స్పష్టంగా చెప్పారు.
ఎక్కడా కూడా మనం వాళ్ళు ఆ రకంగా కక్ష సాధింపు చర్యలు చేశారు కనుక మనం కూడా ఆ పందాలో వెళ్ళాలనే ఆలోచన మనం చేయొద్దు. మనం ప్రజాస్వామ్యయుతంగానే వెళదాం. కానీ తప్పు చేసిన వాళ్ళని ఉపేక్షిస్తే ఆ తప్పు అలవాటుగా మారిపోతుంది. అలవాటుగా మారిపోకుండా ఉండడానికి చట్టబద్ధంగా ఏం చేయొచ్చో అది మాత్రం చేద్దాం. అంతేగాని మనం కక్ష సాధింపుకి ఎవరి మీద ఏ రకమైన కార్యక్రమం చేయొద్దు అనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మాకున్నటువంటి రాజకీయ అనుభవంతో వీటన్నిటి ద్వారా ఈ ప్రాంతంలో మీ అందరి మనిషిగా, ఈ ప్రాంత మనిషిగా, గోదావరి గట్టును పుట్టిన బిడ్డగా ఇక్కడ ఈ ప్రాంతాన్ని, అదేవిధంగా నా నియోజకవర్గం నిడదవోలుని అభివృద్ధి చేసుకోవడానికి కృషి చేస్తాననేటువంటి మాటని మీ ద్వారా ప్రజలకు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాను. నిన్న నేను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన వెంటనే మొట్టమొదటి కార్యక్రమం పెండ్యాల పంపింగ్ స్కీమ్ నుంచి మేము రైతులకి సాగునీరు అందించే కార్యక్రమాన్ని నేను బటన్ నొక్కి ప్రారంభించాను. ఆ బటన్ కాదు ఇది, ఈ బటన్ నీళ్లు వచ్చింది, ఆ బటన్ కాదు, ఈ బటన్ నొక్కి ప్రారంభించాను. నాకు లభించినటువంటి అదృష్టంగా నేను భావించాను. ఎందుకంటే స్విచ్ నొక్కాను, స్విచ్ నొక్కాను, స్విచ్ నొక్కితే ధారాళంగా నీరు వచ్చింది నాకు. నేను అదే అన్నాను, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన మొట్టమొదటి రోజున ఆ మొట్టమొదటి కార్యక్రమం మనందరికీ పట్టెడు అన్నం పెట్టేటువంటి రైతన్నకి ఆ సాగునీరు అందించడం అనేది నాకు చాలా అదృష్టంగా నేను భావిస్తాను అనేటువంటి మాట చెప్పాను. అది శుభసూచకంగా నేను మాట్లాడుతా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ రాజమండ్రిలో ప్రవేశించిన వెంటనే ఒక అద్భుతమైనటువంటి స్వాగతం పలికినటువంటి రాజమండ్రి సిటీ, రాజమండ్రి గ్రామీణం సంబంధించినటువంటి నాయకులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం వారు కానీ, బీజేపీ వారు కానీ, జనసేన కానీ వారందరికీ తెలియజేస్తున్నాను. దాంట్లో మరో శుభసూచకం ఏంటంటే ఇంకా చిట్ట చివరికి వచ్చేటప్పటికి మేము వర్షాన్ని కూడా నగరానికి అందించాం.
ఆ పాట పెట్టుకుని బయలుదేరారు.
అదే పాట పెరుగులు బయలుదేరారు. ఆ గల్లు గల్లు అని పాట పెట్టినప్పుడే అన్నాను నేను, వర్షం వచ్చేలా ఉన్నాయా.
సార్, గతంలో మంత్రులుగా పనిచేసిన అవంతి శ్రీనివాస్ గానీ, ఏదైతే టూరిజం సంబంధించి రోజా గానీ, కోనసీమకి ఏదైతే కేరళగా చెప్పుకునే ప్రాంతాన్ని ఎక్కడా కూడా ఎక్కడ పట్టిన పరిస్థితి. మీరు సొంత జిల్లా వాసిగా, రాష్ట్ర మంత్రిగా మొదటిగా అంటే మీరు ఎంచుకున్న ప్రాంతంలో ఎలాంటి హామీ ఇస్తారు?
అదే నేను ఇప్పుడు మామూలుగా నోట్ తయారు చేయమని చెప్పాను. మా రీజనల్ డైరెక్టర్ గారికి చెప్పాను ఉదయమే నోట్ తయారు చేయమని. అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా చెప్పాను. ఒకటి ఏంటంటే మీకు స్పష్టంగా నేను చెప్పేది, ఖచ్చితంగా కోనసీమ ప్రాంతం కానీ, మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కానీ, ఆ మాటకు వస్తే రాష్ట్రం మొత్తం మీద ఎక్కడెక్కడ పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలో వాటన్నిటిని కూడా తప్పనిసరిగా చేస్తాం.
అంటే గ్లామర్ గ్లామర్ రెండు ఉన్నవాడు కాబట్టి ఆ
శాఖలు అప్పగించుంటారు. సార్, గత ప్రభుత్వంలో అగ్ర హీరోల సినిమాలకి ఆంక్షలు పెట్టారు, మరి ఈ ప్రభుత్వంలో ఎలా ఉన్నారు?
సాధారణంగా ఇవాళ కొత్తగా అతను చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి అవ్వటం, గతంలో ముఖ్యమంత్రి చేశారు ఆయన. గతంలో సినిమా రంగాన్ని అభివృద్ధి చేయడానికి అనేక రకాలుగా కృషి చేశారు ఆయన. అందువల్ల ఆంక్షలు పెట్టేటువంటి విధానం ఆయన దగ్గర లేదు, మా ప్రభుత్వంలో ఉండదు. ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి సినిమా రంగంతో. ఆ సన్నిహిత సంబంధాలతో గతంలో కూడా సినిమా రంగంలో ఏ రకమైనటువంటి లబ్ధి వాళ్ళకి చేకూర్చాలో అవన్నీ చేకూర్చిన వ్యక్తి ఆయన. వాళ్ళందరూ వచ్చి మన అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇక్కడ స్టూడియోలు కట్టుకోవడానికి కానీ, లేదా ఇతరత్ర సౌకర్యాలు ఏర్పరచుకోవడానికి కానీ అనేక రకాలుగా ఆయన సహకారం అందించారు. ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా మనం ఇక్కడికి వస్తే వైజాగ్ పరివాహక ప్రాంతంలో, వైజాగ్ ప్రాంతంలో అనేక అందమైనటువంటి లొకేషన్స్ ఉన్నాయి. వాటన్నిటిలో కూడా షూటింగ్లు చేసుకోవడానికి కానీ, అగ్ర హీరోలు కానీ, చిన్న హీరోలు కానీ, అసలు సినిమా రంగం మొత్తంగా అభివృద్ధి చెందడానికి వీలుగా ముఖ్యమంత్రి గారి దగ్గర ఆలోచన ఉంది. దాంతోపాటు మా అధ్యక్షులు స్వయంగా ఆయన అగ్ర హీరో, చాలా పెద్ద హీరో అయినా ఆయన అధ్యక్షత ఉన్నటువంటి పార్టీ మా పార్టీ. మేము ఖచ్చితంగా సినిమా రంగానికి, నాకు కూడా పిచ్చిరాళ్ళు సినిమా తీసినటువంటి అనుభవం ఉంది. ఏదైనప్పటికీ కూడా మొత్తంగా సినిమా అనేది చాలా ఎక్కువ మందిని ప్రభావితం చేసేటువంటి ఒక మీడియం.
సినిమా రంగాన్ని గోదావరి జిల్లా తీసుకొచ్చే అవకాశం ఉంది.
ఎవరినండి?
సినిమా రంగాన్ని గోదావరి జిల్లాకు
అది ఎలాగ ఇప్పుడు జరుగుతున్నాయండి. ఇవాళ ఏంటంటే ఆదుర్తి సుబ్బారావు గారు మూగ మనుషుల దగ్గర నుంచి ఇవాళ వరకు కూడా అనేక మంది వంశీ గారు కానీ, విశ్వనాథ్ గారు కానీ, ఇండస్ట్రీ ఎలా ఉన్నారు?
ఇండస్ట్రీకి వచ్చేలా.
ఇండస్ట్రీ ఇప్పుడు హైదరాబాద్
దేశం మొత్తం కూడా పిఠాపురం వైపు చూసేలాగా అభివృద్ధి జరుగుతుందని పవన్ కళ్యాణ్ పిఠాపురం ప్రజలకు హామీ ఇచ్చారు. అక్కడ భారతీయ క్షేత్రాలు కానీ, దర్గాలు కానీ, చర్చిలు కానీ, ఉప్పాడ తీర ప్రాంతం కానీ మొత్తం టూరిజం అవుతున్నారు. మరి జనసేన పార్టీ ఒక అధినేతగా మీరు ఒక పర్యాటక మంత్రిగా పిఠాపురం అది ఎలాంటి శ్రద్ధ పెడతారు?
ఇప్పుడు
మనకి సీఎం గారు మనకి అఖండ గోదావరి ప్రాజెక్ట్ పెట్టారు సార్. 100 కోట్లు కూడా సార్. కార్యాలయం పెట్టారు, ఈ కార్యాలయం ఎత్తేసారు, ప్రాజెక్ట్ చేస్తారు. దాని మీద
మళ్ళీ మా అదృష్టం ఏంటంటే మళ్ళీ 2027లో పుష్కరాలు వస్తాయి. పుష్కరాలు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వమే ఉంటుంది. అందువల్ల దాన్ని ఏదైతే ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు పక్కన పెట్టేశారో, అప్పుడు మేము ఏదైతే, మేమంటే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ప్రారంభించిందో, అంటే అప్పుడు మంత్రివర్గంలో లేకపోయినా జనసేన కూడా సపోర్ట్ ఇచ్చింది. ఆ రోజున ఉన్నటువంటి ప్రభుత్వంలో మేము ఉన్నట్టే భావిస్తూ మేమందరం కలిసి చేసిన కార్యక్రమాలను కొనసాగించి తీరుతాం. పుష్కరాల సమయానికి ఈ ప్రాంతం అంతా కూడా అద్భుతంగా డెవలప్ అయ్యే విధంగా. మీరు అడిగినటువంటి సమస్య పిఠాపురం ఉంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు ఒక స్పష్టమైనటువంటి రోడ్ మ్యాప్ తయారు చేశారు పిఠాపురానికి సంబంధించి. ఆయన పిఠాపురం సమస్యల మీద కానీ, పిఠాపురాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా, పాదగయ క్షేత్రాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా, అదేవిధంగా టూరిజం హబ్ గా డెవలప్ చేయడానికి కావలసిన కార్యాచరణ వారి దగ్గర ఉంది. నేను ఈ ఎప్పుడైతే ఛార్జ్ తీసుకుంటానో, పేషీకి వెళ్తానో, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి నా శాఖ మేరకు వారి ఆలోచనలు ఏంటో తీసుకుని వాటన్నిటిని కూడా ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేయడానికి నేను దృష్టి పెడతాను.
ఉండమంటున్నారు. ఒక పక్కనేమో ఆయన ఏమో రెడ్ బుక్ అది ఓపెన్ చేస్తున్నాడు, పట్టాలు కూడా చెప్తున్నాడు. మేము అందరినీ వరుస పెట్టి.
రెడ్ బుక్ ఉంటుందని ఖచ్చితంగా రెడ్ బుక్ విషయంలో రెండో మాటకు తావులేదు, కానీ అది చట్టబద్ధంగా ఉంటుంది. నేను చెప్పేది ఒకటే, ఎవరైతే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు, అఖిల భారత సర్వీసుల్లో ఎంతో తెలివైన వాళ్ళని చెప్పి ఎంపిక చేయబడినటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్లే ఇంత దుర్మార్గంగా ఒక పార్టీ కొమ్ము కాసేసి ఆ పార్టీ వ్యక్తులుగా పనిచేసినటువంటి సందర్భం ఇన్నాళ్ళ రాజకీయ చరిత్రలో ఎప్పుడు మనం చూడలేదు. ఇటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని అటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా వాళ్ళ యొక్క విధానాన్ని తగ్గించే విధంగా చట్టబద్ధంగా తప్పనిసరిగా వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. అందులో ఏం మాత్రం మొహమాటం లేదు. రెడ్ బుక్ ఉంటుంది. రెడ్ బుక్ లో అంశాలు ఏది చేసినా కూడా చట్టబద్ధంగా చేస్తాం. అంతేగాని
ఏపీ టూరిజంలో కూడా కుంభకోణం జరిగింది, అవినీతి జరిగిందని చెప్తున్నారు కొంతమంది. మరి దాని మీద ఏం ఫోకస్ చేయలేదు?
ఇప్పుడు మనం అంతా ఒకసారి ఏదైతే దాని మించి మనం తీసుకుంటాం, రివ్యూ తీసుకున్న తర్వాత దాన్ని ఏ రకంగా ప్రక్షాళన చేయాలి, ఎక్కడ ఏ రకమైనటువంటి అవినీతి లేకుండా ఏ రకంగా నడపాలనేదే నా ధ్యేయంగా పెట్టుకుంటానండి. నేను జనరల్ గా.